వృషభ రాశి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సామాన్య ఫలితాలు. ఈ నెల వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించబోతోంది. కొన్ని అనుకున్న విషయాలు ఆలస్యంగా నెరవేరుతాయి, కానీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ధైర్యంగా ముందుకు సాగితే అనుకున్న లక్ష్యాలను చేరుకోవచ్చు. కుటుంబ వ్యవహారాలు, ఉద్యోగ సంబంధిత అంశాల్లో కొన్ని కీలక పరిణామాలు జరగబోతున్నాయి. కెరీర్, ఉద్యోగం. ఉద్యోగస్తులకు ఈ నెలలో ఒత్తిడి పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కొంతమంది కొత్త ప్రాజెక్టుల బాధ్యతలు చేపట్టవచ్చు. పై అధికారులతో మెరుగు సంబంధాలను కొనసాగించేందుకు శ్రద్ధ వహించాలి. వ్యాపారస్తులకు నెల చివర్లో లాభదాయకమైన ఒప్పందాలు లభించే అవకాశం ఉంది. అయితే పెట్టుబడులు పెట్టే ముందు విశ్లేషణ తప్పనిసరి. ఆర్థిక స్థితి. ఆర్థిక పరంగా ఈ నెల కొంత సవాళ్లు ఎదురవుతాయి. ఖర్చులు అదుపులో ఉంచుకోవడం అవసరం. ఆకస్మిక ఖర్చులు పెరగవచ్చు, కానీ ఆదాయం సమతుల్యతను కలిగించేలా ఉంటుంది. పొదుపు, పెట్టుబడుల విషయంలో నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ప్రేమ సంబంధాలు. వివాహితులకు కొత్త ఆనందాన్ని తెచ్చే సమయం. చిన్న చిన్న గొడవలు ఉన్నా అవగాహనతో పరిష్కరించుకోవచ్చు. ఒంటరి వ్యక్తులకు కొత్త సంబంధాల అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం ఉత్తమం. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం, యోగం చేయడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, నిద్రకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఆరోగ్యపరమైన సమస్యలు తగ్గుతాయి. పరిహారాలు, సూచనలు. శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేయడం శుభప్రదం. తెలుపు, లేత గులాబీ రంగుల దుస్తులు ధరించడం అదృష్టాన్ని పెంచుతుంది. ఇతరులకు సహాయం చేయడం, దానం చేయడం కలిసి వస్తాయి. ధ్యానం, ప్రాణాయామం చేయడం మానసిక ప్రశాంతతను పెంచుతుంది. ఈ నెల వృషభ రాశి వారికి కొత్త అవకాశాలు, జాగ్రత్తలు కలిగిన సమయం. పట్టుదలతో ముందుకు వెళితే ఆశించిన విజయాలు మీ సొంతమవుతాయి. శుభం.